హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న మెడిసిన్ తయారు చేశాను. చిన్నపిల్లలకి, పెద్దలు కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే గొంతు నొప్పి కానీ, కొంచెం జలుబు కానీ, కొంచెం తలనొప్పి కానీ ఉంటే ఏం చేయాలని చెప్పేసి నేను ఇంత నైట్ పూట నైట్ పూట బయటికి పోకుండా ఇంట్లోనే రెడీ చేసుకొని పిల్లలకి పెట్టాను. ఏం చేశానంటే ఫస్ట్ స్టవ్ వెలిగించి దానిపైన చిన్న గంటె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం హీట్ ఎక్కాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కితే అప్పుడు స్మెల్ అనేది మొత్తం ఒంటికి పడుతుంది. ఇది చాలా ఎంతో మంచిదండి. అది ఏంటిదో కాదు, హారతి కర్పూరం అండి. అది ఎక్కడన్నా దొరుకుతుంది, ఏ షాపులో అయినా దొరుకుతుంది. మన పూజ గదిలో కంపల్సరీగా హారతి కర్పూరాన్ని వెలిగిస్తాము. నేను పక్కకు పెట్టుకున్నాను ఒక ప్యాకెట్. ఎప్పుడైనా ఇట్లనే పిల్లలకి కొంచెం జలుబు కానీ ఏమన్నా దగ్గు కానీ చేసినప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు మీకు ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ సరే ఎవరైనా పెట్టుకోవచ్చు. మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. ఈజీ, చాలా సింపుల్ అండి, ఎంతో మంచిదండి. మళ్ళీ ప్లస్ దోమలు కూడా దగ్గర రావండి ఈ వాసనకి. ఇది ఒకవేళ మనం ఒంటికి పూసుకొని పడుకున్నాం అనుకో, నైట్ మొత్తానికి అసలు దోమలు దగ్గర దోమలు అసలు దగ్గరికి రావండి. అంత పవర్ ఉంటుందండి హారతి కర్పూరానికి. చూడండి, ఇట్లా పొయ్యి మీద ఆయిల్ పోసేస్తాను. ఏదైనా సరే, ఏ ఆయిల్ అయినా సరే, పారాషూట్ ఆయిల్ అయినా కానీ, మామూలుగా కేరళ నూనె కానీ పోసుకొని కొంచెం హీట్ చేయాలని అందులో కర్పూరాలు మూడు బిళ్ళలు వేసాను. తర్వాత కొంచెం హీట్ హీట్ చేసేసాను బాగా. బాగా హీట్ చేసే బాగా అంటే బాగా కాదు, మామూలుగా కరిగేలో కరిగేంత వరకు హీట్ చేసేసాను. హీట్ చేసేసి ఏం చేశాను, కొంచెం చల్ల చల్లారాలండి. ఆ వేడి వేడి అయితే బాగుండదు కదా, కాలుతుంది. చూడండి, పొగలు వస్తున్నాయి. ఆ పొగకే దగ్గు మొత్తం దెబ్బకే పోతుంది ఆ తెల్లారే వరకు. చూడండి, అట్లా పొగ వస్తుంది చూస్తారా. ఆ పొగ పీలిస్తే చాలు, అసలు ఆ పొగకి ఇంట్లో ఉన్న దోమలు ఒక్క దోమ కూడా రాదండి. ఇక నా పెద్ద పాపకి కొంచెం దగ్గుతుంది, కొంచెం రాశాను ఛాతి మీద కొంచెం ఇలా నూనె తీసేసుకొని కాలుతుంది, చల్లగైంది కొంచెం. అలా తీసేసుకొని ఇట్లా రాయాలండి. పూసిన తర్వాత రేపటి వరకు ఫుల్ నయమైపోతుంది, ఫ్రీగా ఉంటుంది. ముక్కులో కొంచెం గుర్రు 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 వచ్చే సౌండ్ వస్తుంది. వచ్చినప్పుడు ఇది కంపల్సరీ పెట్టండి, ఎందుకంటే ముక్కు కూడా సాఫ్ అయిపోతుంది కంపల్సరీగా. ఈ హారతి కర్పూరానికి అంత పవర్ ఉంటుందండి. మీకు చిన్నపిల్లలు ఎవరైనా సరే ఇది పూసుకోవచ్చండి, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళని కాకుండా. చూసారా, ఇట్లా రాస్తున్నాను.
అది కొంచెం గురుగురు అనేది ఇక ఇంతకుముందు అన్నది ఇప్పుడు అనట్లేదు. కొంచెం ఇంతకుముందు రాశాను కదా. చేతులకు మంచిగా ఈ చేతో ఆ చేతో మంచిగా రాయాలండి. రాసేసి కాళ్ళ కూడా రాయాలి. ఇగో నా చిన్న పాప కూడా, నా అసలు యాక్చువల్గా చిన్న పాపకి కూడా కొంచెం దగ్గుతుంది. సో ఈ రాసేసాను, ముక్కు రాసాను, ఛాతీ కూడా రాసేసాను, చేతులు కూడా రాసేసాను. ఇగో చూడు.